మన బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాలతో, అనుమతితో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వంలో రాష్ట్ర కమిటీ మొత్తం నిర్ణయం మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు బీసీలకు 50% రిజర్వేషన్లు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్తో ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మిత్రులారా, మరి ఈ ధర్నా కార్యక్రమం సందర్భంగా మేము బీసీలకు ఏం తెలియజేస్తున్నామంటే, ఈరోజు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు పాలకవర్గ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి బీసీ సామాజిక వర్గాలను నిరంతరము అణగదొక్కుతూ మరి నిర్లక్ష్యం చేస్తూ వచ్చాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అవును. ఇయ్యాల. లోపల ఎవడో ఖచ్చితంగా.
మిత్రులారా, మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన రాజ్యాంగం రాస్తున్న క్రమంలో, ఆయన మన కోసం, మన హక్కుల కోసం పోరాటం చేస్తున్న క్రమంలో మరి బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుసరించినప్పటికీ, గాంధీ అంట వెళ్ళినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ప్రకారము మరి బీసీల స్థితిగతులను గురించి మరి ఎప్పుడైనా అధ్యయనం చేసి వారికి తగిన, వారి అభివృద్ధికి తగిన విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకునే విధంగా ఆర్టికల్ 340ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు మిత్రులారా. మరి ఆ ఆర్టికల్ 340 ద్వారానే మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము 1953 ఆగస్టు 30వ తారీఖున కాకా కలేల్కర్ అనే ఒక బ్రాహ్మణ్ కమిటీ చైర్మన్గా కాకా కలేల్కర్ కమిషన్ని వేయడం జరిగింది మిత్రులారా. ఆయన దాదాపు 2 సంవత్సరాలు అంటే 1955 ఆగస్టు 31వ తారీఖున ఆయన తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మిత్రులారా. మరి అయితే ఆ కాకా కలేల్కర్ గారు 2747 బీసీ కులాలు అత్యంత వెనుకబాటులో ఉన్నాయి. వీళ్లల్లో ఇంకా 837 బీసీ కులాలు అత్యంత దరిద్రంలో, అత్యంత దారిద్ర్య రేఖకు దిగువన మరి బ్రతుకుతా ఉన్నారు. వీళ్ళ కోసము మరి ప్రభుత్వాలు ఎన్నో మరి సంక్షేమ పథకాలను తీసుకొని రావాల్సిన అవసరం ఉంది, వీళ్ళకు కూడా రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి మరి కాకా కలేల్కర్ గారు ఆ కమిషన్ రిపోర్టుని ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ 78లో మరి మండల్ కమిషన్ వేసేంత వరకు కూడా ఆ కాకా కలేల్కర్ కమిషన్ ని తొక్కిపెడుతూ వచ్చింది మిత్రులారా. ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ బీసీలకు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని మరి ఎస్సీలకు చేస్తున్నామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన బీసీలకు అనుకూలమైన ఏ కార్యక్రమాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ చేయలేదని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి ఆ తర్వాత 1978లో మరి జనతా గవర్నమెంట్ మొరార్జీ దేశాయ్ గారి నాయకత్వంలో మరి బిపి మండల్ గారు, అప్పుడున్న ఎంపీ బిపి మండల్ గారి చైర్మన్షిప్ లో మరి మండల్ కమిషన్ వేయడం జరిగింది మిత్రులారా. ఆయన 2 సంవత్సరాలు పైబడి మరి దేశమంతా అన్ని ప్రాంతాలు ఇంటీరియర్ స్థాయిలో ఆయన తిరిగి మరి తన కమిషన్ రిపోర్టును 1980 డిసెంబర్ 31వ తారీఖున మరి ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది మిత్రులారా. మరి ఆ రోజు నుంచి 1991 వరకు ఉన్న మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఆ నివేదికను కూడా ఆ కమిషన్ రిపోర్టును కూడా తొక్కిపట్టడం జరిగింది మిత్రులారా. మరి ఇంత ద్రోహం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీని మరి ఈరోజు బీసీలు మరి ఆదరించే అవకాశం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. మరి అదేవిధంగా మరి 80లో మండల్ కమిషన్ రిపోర్ట్ వస్తే 91 వరకు మరి దాన్ని తొక్కిపెట్టారు. 90వ సంవత్సరంలో మానేశ్రీ కాన్షీరామ్ గారు మరి 40 రోజులు పార్లమెంటు ముందు మాక్ పార్లమెంట్ నిర్వహించారు. ఆ మాక్ పార్లమెంటులో ఆయన ఒక కాల్ ఇచ్చారు, మరి మండల్ కమిషన్ అమల్ కరో నైతో కుర్చీ ఖాళీ కరో అనే ఒక నినాదంతో ఆయన 40 రోజులు బీసీల కోసం పోరాడారు. ఆ బీసీల కోసం పోరాటంలో భాగంగానే కాంగ్రెసేతర ప్రభుత్వమైన విపి సింగ్ ప్రభుత్వం, నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వము మరి ఈరోజు మండల్ కమిషన్ ని అమలు చేయడం జరిగింది. ఆ మండల్ కమిషన్ లో కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్న 50% రిజర్వేషన్లని మరి విపి సింగ్ గారు కూడా అమలు చేయాలా. 27% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో మాత్రమే ఇవ్వడం జరిగింది మిత్రులారా. విద్యా ఉద్యోగ రంగాలలో మరి ఈ 27% కాకుండా విద్యా ఉద్యోగ రంగాలలో, రాజకీయ రంగంలో కూడా బీసీలకు 50% రిజర్వేషన్లు కావాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది సాధించేంత వరకు కూడా మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికలకు ముందు మరి బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పిస్తామని మరి చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరం పైబడి మరి ఈరోజు పాలన కొనసాగిస్తున్నా కూడా బీసీలకు వెన్నెముకగా చెప్పుకునే తెలుగుదేశం పార్టీ బీసీలని మరి బీసీలకు ఏదో చేస్తామని చెప్పుకునే బీజేపీ పార్టీ కానీ మరి ఈ యొక్క బీసీల సమస్యని, బీసీలకు రిజర్వేషన్లని మరి ఇంతవరకు తేల్చడం లేదని చెప్పి మేము మరి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మిత్రులారా. మరి 50% రిజర్వేషన్లు అమలు చేయకపోతే ఖచ్చితంగా ఈరోజు కలెక్టరేట్ స్థాయిలలో చేస్తున్నాం, మళ్ళీ రాష్ట్ర స్థాయిలలో మేము ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. కాబట్టి ఇది చేసేంత వరకు కూడా ఈ 50% రిజర్వేషన్లు బీసీలకు అమలు చేసేంత వరకు మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పి మరి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం మిత్రులారా. మరి ఈరోజు మరి బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసమే పుట్టిన పార్టీ అని చెప్పి మానేశ్రీ కాన్షీరామ్ గారు చెప్పారు. ఎందుకంటే మిత్రులారా, బ్రాహ్మణులకు ఈరోజు 4 జాతీయ పార్టీలు ఉన్నాయి. మరి 6 జాతీయ పార్టీలు దేశంలో ఉంటే బ్రాహ్మణుల నాయకత్వంలో 5 జాతీయ పార్టీలు మరి బ్రాహ్మణుల నాయకత్వంలో నడుస్తూ ఉన్నాయి. బీసీలకి ఏ ఒక్క జాతీయ పార్టీ లేదు. కాబట్టి వాళ్ళ కోసమే ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేయబడింది అని చెప్పి మానేశ్రీ కాన్షీరామ్ గారు ఎప్పుడో చెప్పడం జరిగింది మిత్రులారా. మరి ఈరోజు బీసీలు ఇప్పటికీ కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీని గుర్తించకుండా మరి ఉండడం అనేది ఇది మన అభివృద్ధిని మనమే మరి నిర్లక్ష్యం చేసుకుంటా ఉన్నామనేది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీని ఆదరిస్తే, బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు వీళ్ళు 50% రిజర్వేషన్లు అమలు చేస్తే మరి చేయనీయండి, లేదంటే మనం బెహన్ కుమారి మాయావతి గారిని ఈ దేశ ప్రధానిగా మనం చూసిన మొదటి సంతకమే ఈ బీసీల రిజర్వేషన్ల మీద. ఏ కులం జనాభా ఎంతో ఆ కులం యొక్క అధికారం అంత అని చెప్పి మన మహాపురుషులు ఏదైతే కాలిచ్చారో ఆ కాల్ని ఖచ్చితంగా మాయావతి గారు, బెహన్ కుమారి మాయావతి గారు అమలు చేస్తారని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి ఆ విధంగా చేసేంత వరకు మేము పోరాటం చేస్తాం. చేయకపోతే మనం అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ 50% రిజర్వేషన్లను బీసీలకి, మిగతా మైనార్టీల వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి కూడా అన్ని వర్గాల ప్రజలకి రిజర్వేషన్ల ద్వారా అధికారాన్ని పంచుతామని చెప్పి మేము తెలియజేస్తూ మరి.